పార్వతమ్మ అనే ముసలావిడ వీధుల వెంట తిరిగి బిచ్చమెత్తి బతికే రోజుల్లో ఆరేళ్ల అనాథ బాలుడిగా అనంతుడు ఆమెకు దొరికాడు వాడికి చదువు మీద ఉన్న ఆసక్తి గమనించిన పార్వతమ్మ తాను బిచ్చమెత్తి సంపాదించిన డబ్బులో కొంత మిగులుస్తూ వాడికి చదువు చెప్పించింది అనంతుడు ఇరవై ఏళ్ల వాడై చదువు పూర్తి చేసి ఉద్యోగం సంపాదించుకున్నాడు ఆ తర్వాత ఒక మంచి ఇల్లు అద్దెకు తీసుకుని అందులో ప్రవేశించాడు పార్వతమ్మ ఇక తన కష్టాలు తీరిపోయినట్టు చాలా ఆనందపడింది ఆ పరిస్థితుల్లో తమ పిల్లనిస్తామంటూ కొందరు ఆడపిల్ల తండ్రులు అతడి ఇంటికి రాసాగారు అలా వచ్చిన సంబంధాల్లో తనకు తనను పెంచి పెద్ద చేసిన అవ్వ పార్వతమ్మకు నచ్చిన ఒక అమ్మాయిని అనంతుడు పెళ్లి చేసుకున్నాడు ఆమె పేరు అమల అమలకు తను కాపురానికి వచ్చిన రోజు నుంచి భర్తతో పాటు ఒక నాటి బిచ్చగత్తెకు వండి వడ్డించడం చెప్పలేనంత కంపరంగా ఉండేది భర్త ఇంట లేనప్పుడు ఆమె పార్వతమ్మను చేదరించుకుంటూ సూటి పోటీ మాటలు అనేది అయినా ఇలాంటి వాటికి ఎంతో కాలంగా అలవాటు పడిపోయిన పార్వతమ్మ అంతగా బాధపడేది కాదు ఈ పరిస్థితుల్లో వృద్ధాప్యానికి తోడు ఆమె అనారోగ్యానికి గురి అయింది అనంతుడికి ఆమెను గురించిన చింత పట్టుకుంది ఆమె వద్దంటున్న వినక వైద్యం కోసం డబ్బు ఖర్చు చేయసాగాడు అమలకు ఇదే మాత్రం ఇష్టం లేదు ఆమె భర్తతో పండగ ఇంకా వారం రోజులే ఉంది మీరు నాకు పట్టు చీర కొనిపెట్టే చాలా కాలమైంది పండుగకు ఒక పట్టు చీర కొనండి అంది అనంతుడు కొంచెం సేపు ఆలోచించి పండగలకే దీని తర్వాత మరొక పండగ రాకపోదు నువ్వు చూస్తున్నావు కదా అవ్వ వైద్యానికి చాలా ఖర్చు పెట్టవలసి వస్తుంది అన్నాడు ఆ జవాబు వింటూనే అమల ఎక్కడ లేని కోపం తెచ్చుకుని ఒక బిచ్చగత్తె కోసం అంత డబ్బు ఖర్చు పెట్టడం బుద్ధిమంతులు చేసే పనేనా అని అడిగింది అనంతుడు ఒక క్షణం నివ్వెరపోయి అవ్వను గురించి అంత చులకనగా మరెన్నడూ మాట్లాడకు అని బయటికి వెళ్ళిపోయాడు దానితో అమలకు పార్వతమ్మ పట్ల ద్వేషం రెట్టింపయ్యింది ఆ రాత్రి పూజనాలయ్యాక ఆమె భర్తతో నేను పగలంతా ఎంత క్షోభపడిపోయానో మీకు తెలీదు మీరు బాగా ఆలోచించి నేను కావాలో లేక ఆ బిచ్చగత్తె కావాలో తేల్చుకోండి అంది ఆ మాటలకు అనంతుడు ఆవేశపడిపోతూ బిచ్చగత్తె అనవద్దని లోగడ చెప్పాను నీది వట్టి కుళ్ళు బుద్ధి భర్తగా నిన్ను పెట్టవలసిన బాధ్యత నాకు తెలుసు అయితే అనాథనైన నన్ను పెంచి పెద్ద చేసిన అవ్వ పట్ల నాకు బాధ్యత అంటూ లేదా ఇంతటితో నోరు మూసుకో అన్నాడు అమలా ఆ నాటి తెల్లవారుజామున తను వెళ్లిపోతున్నట్టు ఒక ఉత్తరం రాసి నిద్రపోతున్న భర్త తలదిండు కింద పెట్టి బాడుగ బండిలో పుట్టింటికి వెళ్లిపోయింది హఠాత్తుగా వచ్చిన అమలను చూసి ఆమె తండ్రి ఇలా ఒక్కదానివే వచ్చావే అని అడిగాడు ఆమె జరిగిందంతా తండ్రికి చెప్పి నాకన్నా ఆయనకు ఆ ముసలి బిచ్చగత్తే ఎక్కువట ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేక వచ్చేశాను అంది ఆమె తండ్రి కొంచెం సేపు తలాడిస్తూ ఊరుకుని మంచి పని చేశావు భార్య పట్ల తన బాధ్యత ఏమిటో గ్రహించిన నాడు అతనే వస్తాడు అన్నాడు తండ్రి మాటలు విని అమల చాలా సంతోషించింది అయితే ఆమె అన్న మాత్రం పలకరించనైనా పలకరించకుండా బయటికి వెళ్ళిపోవడం ఆమెకు చాలా బాధ కలిగించింది తర్వాత కొంతసేపటికి ఆమె తండ్రి కచేరీకి వెళుతూ జరిగిందేదో జరిగిపోయింది నేను చీకటి పడకుండా వచ్చేస్తాను అన్నాడు అయితే ఆ రోజు బాగా చీకటి పడిపోయాక కూడా తండ్రి ఇంటికి రాకపోవడంతో అమల ఆదుర్దాపడి తండ్రితో పాటు కచేరీలో ఉద్యోగం చేసే ఎదురింటి రామయ్య దగ్గరకు వెళ్ళి ఏం బాబాయ్ మా నాన్న ఇంకా రాలేదే అని అడిగింది నీకు చెప్పడానికి మనస్కరించక ఊరుకున్నాను తల్లి ఈ సాయంత్రం మీ నాన్న లంచం పుచ్చుకుంటూ దొరికిపోయాడు నిలవడం కష్టం ఉద్యోగం పోయినట్టే అని చెప్పాడు రామయ్య ఈ వార్త విని అమల నిలువెల్లా వణికిపోయింది లంచం కారణంగా ఉద్యోగం పోవడం అంటే దానితో పాటు పరువు పోయినట్టే అమల ఇలా ఆలోచిస్తూ ఇంటికి తిరిగి వచ్చేసరికి పెరట్లో ఏదో అలికిడైంది ఆమె అక్కడికి వెళ్లేసరికి తండ్రి నూతి పళ్ళెం మీద ఏదో కాగితం పెట్టి వెళ్ళిపోతున్నాడు అమల గబగబా పోయి అతడి చేయి పట్టుకుంది ఇక ఎవరికీ నా ముఖం చూపెట్టలేను తల్లి నా దారిన నన్ను పోని అన్నాడు అమల తండ్రి అదేం మాట నాన్న లోపలిగిరా అన్నది అమల వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ ఈ వయసులో ఉద్యోగం పోయి నా బతుకు ఎలా గడుస్తుంది తల్లి ఆమె తండ్రి బాధగా దిగులు పడకు నాన్న నీ ఉద్యోగం పోయినా అన్నయ్య ఉద్యోగం ఉంది కదా కొడుకుగా నిన్ను పోషించవలసిన బాధ్యత అన్నయ్యకు లేదా అంది అమల ఆ సమయంలో పెరటి తలుపు తెరిచి అక్కడికి వచ్చిన అమల అన్నయ్య ఆమెతో ఆ బాధ్యత విషయం తర్వాత చెబుతాను ముందు ఈ సంగతి చెప్పు అమల కాళ్ళు చేతులు బావుండి గౌరవనీయమైన ఉద్యోగం చేసుకుంటున్న నాన్న లంచం తీసుకోవడం నీకు అసహ్యం కలిగించటం లేదా అన్నాడు దైవ సాక్షిగా నాన్న మీద అలాంటి అసహ్య భావం నాకు ఏమాత్రం లేదు అంది అమల ఆ జవాబుకు ఆమె అన్న నవ్వి లంచం తీసుకోవడం లాంటి నీచమైన పని చేసిన నాన్నంటే నీకు అసహ్యం కలగడం లేదు కానీ అంగవైకల్యం వల్ల మరో దారి లేక బిచ్చగత్తెగా మారిన పార్వతమ్మ అంటే నీకు అసహ్యం ఎటువంటి నేరం చేసిన వాడైనా తండ్రి గనక పోషించవలసిన బాధ్యత కొడుకుగా నాకున్నదన్నా అన్నాడు అవును లేదా మరి అని అడిగింది అమల కోపంగా ఆ బాధ్యత నాకున్నదన్న సంగతి నువ్వు చెప్పనవసరం లేదు అనాథ అయిన తనను ఎన్నో శ్రమల కోర్చి పెంచి పెద్ద చేసిన పార్వతమ్మను ఆమె ముసలితనంలో పోషించవలసిన బాధ్యత అనంతుడికి లేదా ఆ ఇంటి కోడలుగా ఆమెను గౌరవిస్తూ సేవలు చేయడం నీకు ధర్మం కాదా అని అడిగాడు అమల అన్న జవాబ్ జవాబేమీ చెప్పలేక కళ్ళ నీళ్లు పెట్టుకుని అన్నయ్యా నువ్వు నా కళ్ళు తెరిపించావు పొద్దున్నే బయలుదేరి అత్తగారింటికి వెళతాను నాన్నకు ఉద్యోగం పోతే పోయింది ఏదైనా శిక్ష కూడా పడుతుందేమో అని నాకు భయంగా ఉంది అంది ఆ మాటలకు అమల తండ్రి చిన్నగా నవ్వి నేను లంచము తీసుకోలేదు ఉద్యోగము పోలేదు నీ మేలు కోరి నీకు బుద్ధి చెప్పడానికి రామయ్య నేను నీ అన్నయ్య ఈ చిన్న నాటకం ఆడాం అన్నాడు మీరాడిన నాటకం నాకి జన్మకు సరిపడా బుద్ధిని మంచి చెడులు ఆలోచించగల జ్ఞానాన్ని ప్రసాదించింది అంటూ అమల సంతోషంగా తన ఇంటికి వెళ్ళిపోయింది